జీవితం అనేది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎన్నో అడ్డంకులు, సవాళ్లు, విజయాలు, అపజయాలు ఎదురవుతాయి. అయితే వాటిని ఎలా ఎదుర్కొంటామో, వాటి నుంచి ఏమి నేర్చుకుంటామో అనేదే మన విజయాన్ని నిర్ణయిస్తుంది. విజయం అనేది కేవలం సంపద, పేరు, హోదా పొందడం మాత్రమే కాదు. మన లక్ష్యాన్ని చేరుకోవడం, మన కృషికి ఫలితం రావడం, మన జీవితాన్ని సార్థకం చేసుకోవడమే. బాల్యం నుంచి కలలు. చిన్ననాటి నుంచి ప్రతి ఒక్కరికీ కొన్ని కలలు ఉంటాయి. ఎవరికైనా వైద్యుడిగా మారాలని ఉంటుంది, ఎవరికైనా ఉపాధ్యాయుడిగా, మరికొందరికి శాస్త్రవేత్తగా లేదా క్రీడాకారుడిగా ఎదగాలని ఉంటుంది. కలలు మాత్రమే కాకుండా, ఆ కలలను నిజం చేసుకోవడానికి పట్టుదల, శ్రమ, క్రమశిక్షణ అవసరం. ఒక రైతు గింజ నాటితే అది మొలకెత్తి చెట్టుగా మారడానికి సమయం పడుతుంది. అలాగే మన కలలు కూడా కృషితో, సహనంతోనే ఫలిస్తాయి. కృషి మహత్తు. కృషే శ్రేష్టం అని మన పెద్దలు అన్నారంటే అందులో గొప్ప నిజం ఉంది. విజయం సాధించాలంటే కష్టపడక తప్పదు. పరీక్షల్లో రాణించాలనుకున్న విద్యార్థి చదువుకోకుండా ఉంటే సాధ్యం కాదు. క్రీడల్లో రాణించాలనుకునే ఆటగాడు నిరంతర సాధన చేయాలి. జీవితంలో ఏ రంగంలోనైనా కృషి లేకుండా విజయాన్ని అందుకోవడం అసాధ్యం.
ఓడికి ప్రత్యేకతలు లేవు.
అపజయాల ప్రాధాన్యం. విజయాన్ని అందుకోవడానికి అపజయాలు కూడా అవసరమే.
తప్పు ఒప్పు వేచి చూడు. వదిలిపెట్టు, నిన్ను ముందుకు నడిపిస్తుంది.
అవి మనకు పాఠాలు చెబుతాయి.
ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది.
మొదటిసారి ప్రయత్నం విఫలమైతే మన తప్పులను గుర్తించి సరిదిద్దుకోవడానికి అవకాశం వస్తుంది.
క్యారెక్టర్ ఆదర్శం. ఇంగ్లీష్ పడి.
విద్యుత్ ఆవిష్కరించిన థామస్ ఆల్వా ఎడిసన్ వెయ్యి సార్లు విఫలమయ్యాడు. కానీ ప్రతి అపజయం అతనికి కొత్త పాఠం నేర్పింది. చివరికి అతను విజయాన్ని అందుకున్నాడు. కాబట్టి అపజయం భయంకరమేమీ కాదు, అది విజయానికి పునాది. పట్టుదల. పట్టుదల లేకపోతే ఎలాంటి కృషి కూడా ఫలించదు. అనేకసార్లు విఫలమైనా లొంగిపోకుండా మరోసారి ప్రయత్నించే వ్యక్తికే విజయం దక్కుతుంది. మనిషి మనసు బలంగా ఉన్నప్పుడు ఏ కష్టం వచ్చినా ఎదుర్కోగలడు. జీవితం అనే రహదారిలో ఆటంకాలు వచ్చినా మనసు దృఢంగా ఉంచుకుంటే విజయమనే గమ్యం చేరుకోవచ్చు. స్ఫూర్తిదాయక విజయగాథలు. మన దేశంలో ఎన్నో స్ఫూర్తిదాయక విజయగాథలు ఉన్నాయి. Doctor A P J Abdul Kalam పేద కుటుంబంలో పుట్టి, ఎన్నో కష్టాలు ఎదుర్కొని, కష్టపడి చదివి, భారతదేశం మిసైల్ మనిషి గా, తరువాత భారత రాష్ట్రపతిగా ఎదిగారు. ఆయన జీవితం లక్షలాది మంది యువతకు స్ఫూర్తి. పివి సింధు చిన్ననాటి నుంచి క్రీడపై మక్కువతో, నిరంతర శ్రమతో, పట్టుదలతో ప్రపంచస్థాయి బ్యాడ్మింటన్ క్రీడాకారిణిగా నిలిచారు. మదర్ తెరిసా తన స్వప్రయోజనాలను పక్కన పెట్టి, సేవనే జీవిత లక్ష్యంగా తీసుకుని కోట్లాది పేద ప్రజలకు సహాయం చేశారు.
వీరి విజయాలు చూపిస్తున్నాయి, అవకాశాలు లేకపోయినా, పరిస్థితులు కఠినంగా ఉన్నా, సంకల్పం బలంగా ఉంటే విజయం సాధ్యమే అని. విలువలు మరియు విజయం. నిజమైన విజయం అంటే కేవలం ధనం సంపాదించడం కాదు, మన సమాజానికి ఉపయోగపడేలా మన జీవితాన్ని మలచుకోవడం. నిజాయితీ, క్రమశిక్షణ, దయ, సేవాభావం ఈ విలువలు ఉన్నప్పుడు మాత్రమే విజయం సార్థకం అవుతుంది. లేకపోతే అది కేవలం స్వార్థపూరిత సాధనగా మిగిలిపోతుంది. సంతోషమే అసలైన విజయం. మన కృషి ఫలించి, మన కుటుంబం, సమాజం సంతోషంగా ఉంటే అదే గొప్ప విజయం. ఎవరో ఒకరికి సహాయం చేసి అతని ముఖంలో కనబడే ఆనందం మనకే విజయవిభూషణం అవుతుంది. డబ్బు, పేరు, ఖ్యాతి అనేవి తాత్కాలికం. కానీ మన జీవితం వలన మరొకరి జీవితం మారితే అదే శాశ్వత విజయం. ముగింపు. జీవితంలో విజయం సాధించడానికి కలలు కలగాలి, వాటిని నిజం చేసుకోవడానికి కృషి చేయాలి, అపజయాల నుండి పాఠాలు నేర్చుకోవాలి, పట్టుదలతో ముందుకు సాగాలి. నిజాయితీ, క్రమశిక్షణ, సేవాభావం మనతో ఉంటే విజయం తప్పకుండా మనదే అవుతుంది. అందుకే మనం గుర్తుంచుకోవలసిన మాట, అపజయం అనేది అంతిమం కాదు.